Right గా ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డికి ఏపీ హైకోర్టులో చుక్కెదురైంది. వాసుదేవరెడ్డి మధ్యంతర బెయిల్ను తిరస్కరిస్తూ కేసు విచారణను ఈ నెల పద్దెనిమిదికి వాయిదా వేసింది ఏపీ హైకోర్టు. ఇప్పటికే సిఐడి అధికారులు వాసుదేవరెడ్డి ఇంట్లో సోదాలు నిర్వహించి వాసుదేవరెడ్డిపై కేసు నమోదు చేశారు. రైట్ ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా Vijayawada correspondent Harish phone line అందిస్తారు. Yes Harish.
గా ఉన్న మాజీ అధికారి వాసుదేవ రెడ్డి పైన ఇప్పటికే అనేకమైనటువంటి ఆరోపణలు వచ్చాయి. ఆ నేపథ్యంలోనే ఆయన ప్రభుత్వం మారిన వెంటనే కూడా కనిపించకుండా వెళ్ళిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ వ్యవహారం పైన కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి ఆయన్ని విచారించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయన ముందస్తు బెయిల్ ని కావాలని చెప్పి హైకోర్టుని ఆశ్రయించారు. అయితే హైకోర్టులో ఆయనకి ముందస్తు బెయిల్ ఇవ్వడానికి కూడా అంగీకరించినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. దీంతో ఇప్పుడు ఆయన ఆయన ఎలాంటి వ్యూహాన్ని అనుసరిస్తారు? సుప్రీంని ఆశ్రయిస్తారా, లేదంటే కనుక ప్రభుత్వం విచారణకు హాజరయ్యి వాస్తవాలను తెలియజేసేటువంటి ప్రయత్నం జరుగుతుందా, లేదంటే అప్రూవర్ గా మారుతారన్నటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. దానిపైన ఎలాంటి వ్యూహాలు ఉంటాయి అన్న దానిపైన ఇప్పటికే సిఐడికి సంబంధించినటువంటి అధికార యంత్రాంగం అటు హైదరాబాద్, విజయవాడలో ఉన్నటువంటి ఆయన నివాసాల పైన కూడా ఇప్పుడే ఇప్పటికే విచారణ కూడా చేపట్టినటువంటి పరిస్థితి ఉంది. ఆయన ఇంటికి పూర్తిగా భద్రత ఏర్పాటు చేశారు. ఆయన ఇంట్లో కూడా సోదాలు కూడా నిర్వహించినటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో జరిగినటువంటి లిక్కర్ అమ్మకాలకు సంబంధించినటువంటి అంశాలపైన పూర్తి స్థాయిలో విచారణ చేస్తామని చెప్పి గతంలోనే హెచ్చరించారు. ఇప్పుడు అందులో భాగంగా లిక్కర్ అమ్మకాలకు సంబంధించి జరిగినటువంటి వ్యవహారాలు, కంపెనీల నుంచి అందుకున్నటువంటి ముడుపులకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా వివాదాస్పదంగా మారినటువంటి నేపథ్యంలో ఇప్పుడు వాసుదేవరెడ్డికి సంబంధించినటువంటి విచారణ కీలకంగా మారింది. ఆయన బెయిల్ నిరాకరణ కూడా ఎలాంటి మలుపు తిరుగుతుందని కూడా ఆసక్తికరంగా మారింది. Pavan.
Right, thank you Harish.